సోలార్కి విండికి ప్రాధాన్యత ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ నేను ఆ రోజు ఒక మాట చెప్పాను అవసరమైతే కరెంటు ఛార్జీలు తగ్గిస్తాం కానీ కరెంటు ఛార్జీలు పెంచమని చెప్పిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఏం ఏంతమ్మలో నేను చెప్తే ఇన్లేదు మీరు ఓటేశారు మాటలు చెప్పాడు ఆ రోజు రెండు వందల రూపాయలు కరెంటు ఛార్జీలు పెంచానే ఎంత అయింది ఇప్పుడు వెయ్యి రూపాయలు అయింది అవునా కాదా రెండు వందల రూపాయలు వెయ్యి రూపాయలంటే ఐదు రెట్లు పెరిగింది దీనికి కారణం ఏంటి అవినీతి తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెరిగాయి యాభై ఆరు వేల కోట్ల రూపాయలు కరెంటు ఛార్జీలు పెంచి పేదవాళ్ళ పట్టగొట్టిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడానే మీకు తెలియజేస్తున్నా నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా అన్ని కూడా రివర్స్ పాలన అవుతుంది ఈరోజు నేను హామీ ఇచ్చేది వ్యవసాయదారులకు హామీ ఇస్తున్నా మీరు వ్యవసాయంతో సమానంగా పంప్ సెట్ పెట్టుకొని అవసరమైతే ఆ కరెంటు సోలార్ ద్వారా తీసుకుని మీ పొలాలకు కావాలంటే వాడుకోవచ్చు లేకపోతే మీ ఇంటికి కావాలంటే వాడుకోవచ్చు అక్కడి నుంచి ఇంకా సర్ప్లస్ అయితే మీరు గవర్నమెంట్కి ఇవ్వచ్చు మళ్ళా మీకు అవసరమైతే మీకు కరెంట్ ఇచ్చే బాగా తీసుకుంటాం నేను ఒకటే ఆలోచిస్తున్నా ప్రతి ఒక్క వ్యక్తి కరెంటు ఉత్పత్తి చేసే వ్యవస్థగా తయారు కావాలి మీకు అవసరమైనప్పుడు కరెంటు గవర్నమెంట్ ఇచ్చే పరిస్థితి రావాలి సంస్థ ఇచ్చే పరిస్థితి రావాలి మీ దగ్గర మిగులు కరెంట్ ఉంటే ఆ కరెంటు గవర్నమెంట్కి ఇచ్చే పరిస్థితి రావాలి దీనికి ఒకటే చెప్తున్నా ప్రతి ఒక్క రైతుని కరెంటు ఉత్పత్తి చేసే వ్యక్తిగా తయారు చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా దీంతో సమానంగా డ్రిప్ ఇరిగేషన్ పెడతాం స్ప్రింక్లర్ ఇరిగేషన్ ఇస్తాం ఆధునికమైన పద్ధతులు తీసుకొస్తాం అనంతపూర్ని ఒక ఆర్టికల్చర్ హబ్గా కరెంటు బయట నుంచి వచ్చేదే కాకుండా మీరే ఉత్పత్తి చేసుకునేటుగా ఒక్కొక్క సబ్ స్టేషన్ లో అవసరమైతే పంపుడు ఎనర్జీ కూడా పెట్టి అక్కడికక్కడే సామర్థ్యాన్ని పెంచే పరిస్థితి తీసుకొస్తాం దీనివల్ల చాలా వరకు ఉపయోగపడుతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నా నేను ఎప్పుడు కూడా పాత విధానాలనే అవలంబించను ప్రపంచం మొత్తం అధ్యయనం చేస్తా ఉంటాను రాబోయే ఇరవై ఏళ్లలో ఏది పనిచేస్తుందో చూస్తాను దాన్ని ముందే ప్రారంభించడం నా నైజం అని చెప్పి కూడా నేను మీ అందరికీ తెలియజేస్తున్నా ఒక్కసారి ఆలోచించండి ఇరవై ఐదేళ్లకు పరపు హైదరాబాద్ ని ప్రారంభించాను నేను ఈరోజు హైదరాబాద్ భారతదేశంలోనే ఒక బ్రహ్మాండమైన నగరంగా తయారైందంటే అది నా ముందు చూపని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా ఆ రోజు ఐటీకి ప్రాధాన్యత ఇచ్చాను నేను ఐటీకి ప్రాధాన్యత ఇచ్చాను కాబట్టి ఇక్కడ గ్రామాల్లో ఉండే పిల్లలు హైదరాబాద్ పోయారు బెంగళూరు పోయారు అమెరికాకు పోయారు ఆస్ట్రేలియాకు పోయారు ఆ దేశంలో వాళ్ళకంటే ఎక్కువ డబ్బులు సంపాదించే పరిస్థితికి వచ్చారు అది దూరదృష్టి అందుకే ఈరోజు ఆలోచిస్తున్నాను రాబోయే రోజుల్లో సోలార్ కానీ విండు కానీ ప్రాధాన్యత వస్తుంది గ్రీన్ ఎనర్జీకి ప్రాధాన్యత వస్తుంది హైడ్రోజన్ ప్రాధాన్యత వస్తుంది అలాంటి న్యూ టెక్నాలజీ తీసుకొచ్చి మీ జీవితాల్లో మార్పు తీసుకొచ్చే బాధ్యత నాది నాదని మరొక్కసారి ఉరువకుండలో మీ అందరికి హామీ ఇస్తున్నా కార్యకర్తలు ఉన్నారు అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ఎప్పుడు ప్రజాపక్షంగా ఈ కార్యకర్తలు ఉన్నారు తెలుగుదేశం పార్టీ జెండాను మోస్తున్నారు జగన్ విధ్వంసాన్ని తుగ్లక్ పాలన్ని ప్రశ్నిస్తే వాళ్ళ పైన దాడులు చేశారు కేసులు పెట్టారు మిమ్మల్ని అన్ని విధాల ఇబ్బంది పెట్టారు వేధింపులు కేసులు దాడులు ఎదుర్కొన్నారు ఎవ్వరు కూడా లెక్క పెట్టుకోకుండా ముందుకు పోయారు పోలీసు ఎవసరి వీళ్ళ అనుబంధ వ్యవస్థగా మార్చుకున్నారు రాక్షస క్రీడకు శ్రీకారం చుట్టారు పోలీసుల మౌనం పాటించారు కొంతమంది సహకరించారు దానితో వీళ్ళు ఇష్టప్రకారం చేశారు నేను ఒకటే ఆమె ఇస్తున్నా ఇవన్నీ చూశాను మీరు పడిన బాధలు చూశాను మీరు ఎదుర్కొన్న కేసులు చూశాను మీ కుటుంబం కుటుంబం చితికిపోయి చూశాను నా మనసులో మీరున్నారు తప్పకుండా ప్రతి ఒక్క కార్యకర్తకు న్యాయం చేసే బాధ్యత నాదని మరొకసారి మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఎన్ని వేధింపులు చేసినా ఎత్తిన జెండా దించలేదు ప్రాణాలు తీస్తున్నా అప్పుడు కూడా ఒక్క మాట మీకు తోడమంటే చెప్పమంటే చెప్పకుండా జై చంద్రాన్న అని జై తెలుగుదేశం పార్టీ అని ప్రాణాన్ని వదిలిపెట్టే కార్యకర్తలు ఉన్నారు ఎన్ని కేసులు పెట్టారంటే జెండా ఎగరేస్తే కేసు విగ్రహానికి దండ దండేస్తే కేసు దిష్టి బొమ్మ దగరం చేస్తే కేసు చివరికి కార్యాలయంలో మీటింగ్లు పెడితే కేసు ఎన్ని కేసులు తమ్ముళ్ళు వందల కేసులు పెడితే వందే కదా ఇంకొక వంద కేసు పెట్టుకోండి మేము తెలుగుదేశం పార్టీ జెండా దించాం ఎగరేస్తామని ముందుకు వచ్చిన మిమ్మల్ని ఏ విధంగా మర్చిపోతానని మీకు విజ్ఞప్తి చేస్తున్నా ఏ గ్రామంలో ఏం జరిగిందో నాకు తెలుసు ఏ అధికారి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాడో నాకు తెలుసు చట్టపరంగా ప్రతి ఒక్కరిని శిక్షించే బాధ్యత నాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా అందుకని ఈ ముఖ్యమంత్రి నమ్మద్దండి పోలీసులు ఇప్పటికైనా ఆరో డీజీపీని సవాంగ్ గౌతన్నా అన్నాడు సవాంగ్ అన్నా అని ఉన్న ఇసిరిపారేశాడు ఇసిరి పారేశాడు మీ పని కూడా అది ఎవరు కాపాడరు మీ ఉద్యోగం మీరు చేయండి న్యాయం చేసే ఉద్యోగులకు అండగా ఉంటా అందరికీ ఇబ్బంది పడేది పోలీసులే ఆ పోలీసులకు అండగా ఉండే పార్టీ తెలుగుదేశం పార్టీ మీ డ్యూటీ మీరు చేయమని మరొకసారి మిమ్మల్ని కోరుకుంటున్నా చేస్తారని కూడా ఆశిస్తున్నా వైసీపీ గుండాలకు హెచ్చరిస్తున్నా జాగ్రత్తగా ఉండండి మీ అరాచకాలకు భయపడే పార్టీ కాదు రెండు వేల నాలుగు తర్వాత చాలా మంది కార్యకర్తలు చంపేస్తే ఆ కార్యకర్తలకి ఎన్టీఆర్ మెమోరియల్ స్కూల్ పెట్టి చదివించిన పార్టీ తెలుగుదేశం పార్టీ వాళ్ళ భవిష్యత్తుకు గ్యారంటీ ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఈరోజు అందుకే చెప్తున్నా మీ లెక్కలన్నీ కూడా వేసుకుంటున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు చిత్రగుప్తుడు మారిగా లెక్కలన్నీ రాస్తున్నా వడ్డీ చక్ర వడ్డీతో తిరిగి చెల్లిస్తా ఎవరికి బకాయిలుండవు ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోవాల్సిందిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకుల్ని హెచ్చరిస్తున్నా తమలో ఈరోజు మీరు చూస్తే ఓడిపోతామనే భయంతో ఈరోజు వీళ్ళంతా చేసే పనులు మీరు చూస్తున్నారు ఓట్ల దొంగలు పడ్డారు ఓట్లు మార్చేస్తున్నారు నేను అందుకే ఇక్కడ చూస్తే మొన్నే తిరుపతిలో చూశారు ఓట్లు మార్చేసిన ఒక అధికారి గిరీషారు కలెక్టర్ గా ఉంటే అన్నమయ్య జిల్లాలో ఇక్కడే కేశవ్ గారు బాగా ఫైట్ చేశారు రెడ్ పట్టుకున్నాడు సస్పెండ్ చేశారు ఒకటే చెప్తున్న దొంగ ఓట్లు చేసిన అధికారి గాని వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు గాని వదిలి పెట్టాం శిక్షిస్తాం గుర్తుపెట్టుకోమని హెచ్చరిస్తున్నా తమ్ముళ్ళు ఈ రోజు రేపు మీరు జాగ్రత్తగా ఉండాలి కొత్త చట్టం ఒకటి తీసుకొచ్చారు మళ్ళీ నల్ల చట్టం ఏపీ ల్యాండ్ టైట్లింగ్ నేను అడుగుతున్న భూమి మీది ఆ భూమి మీ తాత ముత్తాతలు మీకు ఇచ్చారు దానికి పట్టాదారు పాస్ పుస్తకం ఉంది దానిపైన ఎవరి ఫోటో తమ్ముళ్ళు ఎవరి ఫోటో ఏ మీ అమ్మ తరపున ఆయన ఏమన్నా మీకు బంధువా మీ నాన్న తరపున బంధువా మీ తాత తరపున బంధువా మీ దాయాద ఎవరు ఈయన ఫోటో వేయడానికి ఆయన ఫోటో నిద్ర మీరు చూడాల ఇప్పుడు కొత్తగా సర్వే చేశాడు ఆ సర్వే చేసి సర్వే నెంబర్ల పైన రాళ్ల పైన ఈయన ఫోటో ఇంట్లో ఈయన ఫోటే పొలంలో ఈయన ఫోటే మరుగు దొడ్లో ఈయన ఫోటే ఎక్కడ చూసినా ఈయన ఫోటే ఈ ఫోటో మనం చూడాలా చూడకపోతే పోలీసులు కేసు పెడతారు ఏంటి అరాచకం ఇప్పుడు కొత్త చట్టం నల్ల చట్టం అదే భూరక్షణ చట్టం భూరక్షణ చట్టం కాదు భూభక్షణ చట్టం ఇది మీ ఆస్తులు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తారంట ఎంఆర్ఓకి ఇవ్వరంట పోవడానికి వీల్లేదంట అంటే అరాచకాలు అందుకే నేను చెప్తున్నా ఈ చట్టాన్ని రద్దు చేసే బాధ్యత రాదు ఈ చట్టం ఉండదు మిమ్మల్ని విముక్తి చేస్తాం అంటే మనల్ కంట్రోల్ చేయాలనుకుంటున్నాడు ఈ ముఖ్యమంత్రి ఈ ముఖ్యమంత్రి మళ్ళీ వస్తే మీ ఆస్తులు మీవి కాదు మనం మాట్లాడితే మన ప్రాణాలు మనవి కాదు మన ఆడబిడ్డలకు రక్షణ లేదు అవునా కాదా అని అడుగుతున్నా మిమ్మల్ని నిన్ననే మీ జిల్లాలో ఒక అమ్మాయిని చూశాను ఒక కిరాతకుడు దుర్మార్గుడు ఆయన కోరిక తీర్చలేదని ఆ అమ్మాయిని నడుబజార్లో బట్టి కొడితే పోలీసులు కూడా పోలేదంటే సిగ్గు లేదా అని అడుగుతున్నా వీళ్ళందరినీ మీ కూతురుకు మీ ఇంట్లో ఆడవాళ్ళకి జరిగితే మీరు సహిస్తారా అని అడుగుతున్నా అందుకే చెప్తున్నా ఆంబోతులారా జాగ్రత్తగా ఉండండి ఇలాంటి ఆంబోతుల్ని నడి రోడ్లు బట్టలి బట్టలు పిడరేగిస్తాం ఇస్తాం తప్ప వదిలి మళ్ళీ ఆడబిడ్డలకు గౌరవంగా రక్షణ కల్పించే బాధ్యత మనదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఉన్నాడు వైసీపీ బతుకే ఫేక్ ఎవరు నమ్మరు నాడు ఏం చెప్పాడు తమ్ముళ్ళు వివేకా హత్య చేసి నారాసుర రక్త చరిత్ర చేశాడా లేదా గుండెపోటు అని చెప్పాడా లేదా అది గుడ్డల పోటు అవునా కాదా పింక్ డైమండు వెంకటేశ్వర స్వామి దగ్గర పింక్ డైమండ్ ఉందని లేని డైమండ్ ఉందని అది మా ఇంట్లో ఉందని చెప్పాడా లేదా నేను కోర్టుకేశాను ఇప్పుడు లేదు కాబట్టి కోర్టులో కేసు విత్తిడా చేస్తా అన్నారు కాదు నేను ఇంప్లీడ్ అవుతానని కోర్టులో ఇంప్లీడ్ అయ్యా ఈ దుర్మార్గుల్ని శిక్షించే బాధ్యత రాదని మరొకసారి మీ అందరికీ ఆ నిన్నే చూశారు కోడి కత్తి డ్రామా డ్రామా అవునా కాదా అంటే ఎక్కడికక్కడ ఇలాంటివన్నీ చేసే పరిస్థితికి వచ్చాడు ఇంకో పక్క ఇప్పుడు అంటాడు వాళ్ళ కుటుంబాన్ని నేను జీలుస్తున్నానంట అవునా కాదా తమ్ముళ్ళు అన్నావా లేదా అంటే నీ భార్య భర్త కాపురం చేయకపోతే ఉండేనే కారణం మీకు సిగ్గులేదు మీకు ఎక్కడ ఏం జరిగినానని తీసుకొస్తారు అంటే నేనంటే వీళ్ళ గుర్చలబోతున్నాయి తమ్ముళ్ళు రేపు డైఫర్లు పెట్టుకొని తిరగాలి ఇంక వీళ్ళంతా సార్ కాంగ్రెస్ నాయకులు వీళ్ళ పని అయిపోయింది సినిమా అయిపోయింది రేపటి నుంచి భయం వస్తా ఉంది సీట్లు ఇచ్చినా పారిపోతున్నారు మనుషులందరూ అవునా కాదా నీ సీటు వద్దు మేము వెళ్ళిపోతామని వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చారు ఇప్పుడే ఆరు మంది ఎమ్మెల్యేలు పారిపోయారు నలుగురు ఎంపీలు పారిపోయారు నేను ఒకటే చెప్తున్నా మీరందరూ కన్నెర్ర చేసే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పోటీకి అభ్యర్థులే ఉండరు దానికి మీరు సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇంకా భయం ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇక్కడే అన్నాడు స్టార్ క్యాంపెయినర్స్ అని నాకు పేపర్ లేదు టీవీ లేదు నంగనాచి జగన్మోహన్ రెడ్డికి టీవీ లేదా లేదా సాక్ష పేరేంటి టీవీ పేరేంటి పేపర్ పేరేంటి ఇది అబద్ధం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా అబద్ధాలు కోరి చెబుతున్నాడు రెండోది అందరూ ఆయనకు వ్యతిరేకం అంట అందరూ నాకు స్టార్ క్యాంపైనర్స్ అంట ఎవరైనా ఈయన చేసింది తప్పంటే వాళ్ళకి ఇమీడియట్ గా నాకు స్టార్ క్యాంపెయినర్స్ గానో నా మనుషులుగానే బ్రాండ్ చేసి మీరు చూశారు ఎప్పుడైతే జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తు పెట్టుకున్నామో అప్పుడే వెళ్ళ పతనం ప్రారంభమైపోయింది అక్కడి నుంచి క్యారెక్టర్ అసాసినేషన్ స్టార్ట్ చేశారు నువ్వు మీ చెల్లులు కొట్టుకుంటే మీ చెల్లెలు పోయి కాంగ్రెస్ లో కలిస్తే వాళ్ళు పార్టీ పదవిస్తే దానికి కూడా నేనే కారణం అంతేకాదు తమ్ముళ్ళు ఆవిడకు కూడా నేనే స్క్రిప్ట్ ఇస్తున్నానంట అంటే ఈ రాష్ట్రంలో ఎవరు మాట్లాడినా ఎవరు నీ వల్ల బాధ వచ్చి బయట వచ్చినా వాళ్ళు నా స్టార్ క్యాంపెయినర్స్ ఎస్ ఈ రాష్ట్రంలో నష్టపోయిన ప్రతి ఒక్కరు నా స్టార్ క్యాంపైనర్సే ఒక యువత ఉద్యోగం రాని యువత నువ్వే నా స్టార్ క్యాంపైనర్ ఒక రైతు నష్టపోయిన రైతు మీరే నాకు స్టార్ క్యాంపైనర్స్ మళ్ళా మీ భవిష్యత్తు కోసం ఒక ఆడబిడ్డ డాక్రా సంఘాలు నేనే పెట్టా ఏమమ్మా ఎవరు పెట్టారు డాక్రా సంఘాలు పొదుపు ఉద్యమం ఎవరు నేర్పించారు మిమ్మల్ని ఇంట్లో నుంచి బయటకు ఎవరు తీసుకొచ్చారు ఉద్యోగాల రిజర్వేషన్లు ఎవరు పెట్టారు ఈరోజు చెప్తున్నా మళ్ళా మిమ్మల్ని అన్ని విధాల పైకి తీసుకొచ్చే బాయ్ తన ఆదరిమి మీ అందరికీ హామీ ఇస్తున్నా అందుకనే ఒక కార్యక్రమం తీసుకున్నాను మహాశక్తి మా ఆడబిడ్డల శక్తి ఎవరికి తెలియదు అంత శక్తి ఉంది అందుకే ఈ రోజు మీరు చూస్తే ఆడబిడ్డ ని ఎంతమంది ఆడబిడ్డలు ఉంటే ఇంట్లో ఒక్కొక్కరికి పదహైదు వందల రూపాయలు ఇస్తా నెలకు ముగ్గురు ఉంటే నాలుగు వేల ఐదు వందల రూపాయలు మీ అకౌంట్ లేకే వస్తాయి మీరు ఎంతమంది పిల్లలుంటే తల్లికి వందడం కింద పదహైదు వేల రూపాయలు ఇస్తా ఆంక్షలు పెట్టను మోసాలు చెయ్యను జగన్మోహన్ రెడ్డి మోసకారి అందరికీ ఇస్తానని చెప్పి మోసం చేసిన వ్యక్తి నేను హామీ ఇస్తున్నా ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం కింద పదహైదు వేల రూపాయలు ఇస్తారని మీ అందరికీ హామీ ఇస్తున్నా ఇదే కాదు ధరలు పెరిగాయి ధరలు తగ్గాలంటే తెలుగుదేశం జనసేన అధికారంలోకి రావాలి